Word of God YouTube channel.
మొట్టమొదటి సాక్ష్యమిచ్చుట. బిల్లీ జమ్మీ జాన్సన్ అను ప్రసంగికునిలో ఆండ్రో జైల్లోని ఖైదీలను చూడ వెళ్ళెను. ప్రసంగించుచు ఉండిన జాక్సన్ హఠాత్తుగా బిల్లీను సాక్ష్యం చెప్పవలసిందిగా కోరెను. ఉలిక్కిపడిన బిల్లీ తడబడుతూ కొన్ని మాటలతో తాను రక్షించబడిన సంఘటనను చెప్పి ముగించెను. బిల్లీ చెప్పిన మొట్టమొదటి సాక్ష్యం చెప్పిన సందర్భం ఇది. సండే స్కూల్లో సాక్ష్యం చెప్పుచుండగను తడబడుచుండెను. తన తండ్రి అతడు బైబిల్ శిక్షణ పొందవలెనని జిమ్ జోన్స్ బైబిల్ కళాశాలలో చేర్పించెను. డాక్టర్ జాబ్ జోన్స్ ప్రసంగములు బిల్లీ మనస్సును ఆకర్షించెను. అయితే కొద్ది కొన్ని పద్ధతులు, ఆ కాలేజీ క్రమశిక్షణ బిల్లీకి నచ్చలేదు. క్రిస్మస్ సెలవులకు ఇంటికి వచ్చిన బిల్లీకి ఫ్లూ జ్వరం వచ్చింది. స్వస్థత పొందిన తరువాత బిల్లీ మళ్ళీ జాబ్ జాన్స్ కళాశాలకు వెళ్ళలేదు. తర్వాత ఫ్లోరిడా బైబిల్ కళాశాలలో చేరెను. ఆ కళాశాలలో క్రమశిక్షణ బాగా నచ్చెను. ఈ కళాశాలలో మూడున్నర సంవత్సరములు విద్యాభ్యాసం పూర్తి చేసెను. ప్రసంగములను తయారు చేసుకొని విద్యార్థుల మధ్య మాట్లాడుట ద్వారా తన పిరికితనమును తొలగించుటకు ప్రయత్నించెను. రాత్రివేళ దగ్గరనున్న అడవికి వెళ్ళి బిగ్గరగా మాట్లాడుతూ తర్ఫీదు పొందెను. బైబిల్ కళాశాలలో చదువుతున్నప్పుడు తన ఫీజు కోసం ఖాళీ సమయంలో బ్రష్లను అమ్మేవాడు. ఆ వేసవి కాలమంతా బ్రష్లను అమ్ముతూ సువార్తను ప్రకటిస్తూ గడిపేవాడు. బిల్లీ చేసిన మొదటి ప్రసంగం. ముప్పై మంది సమావే సమావేశమై యుండిన ఆలయమందు మాట్లాడుటకు లేచెను. అయితే అతడు సిద్ధము చేసి ఉంచిన నాలుగు ప్రసంగములు సహాయపడలేదు. ఆయనకు మా మాట్లాడ సామర్థ్యము మంచిగా ఉండెను. నాలుగు ప్రసంగములు బిల్లీ కేవలం ఎనిమిది నిమిషాల్లో మాట్లాడి ముగించెను. మరియు ఒకసారి బిల్లీకి ఏమి మాట్లాడాలో తోచలేదు. తన రూమ్మేట్ అయిన వుడ్రో బెల్లిన్ సిద్ధపరచియుంచిన నోట్సును తీసుకొని ప్రసంగించెను. తడబడుట చాలా మట్టుకు తగ్గిపోయెను. వినిన వారి నుండి అభినందనలు పొందెను. వారి ప్రోత్సాహమును బట్టి బిల్లీకి ఆసక్తి పెరిగెను. పంతొమ్మిది వందల ముప్పై ఏడవ సంవత్సరం చివరి కాలాల్లో బిడియము లేకుండా ప్రసంగించుచు సామర్థ్యమును సంపాదించుకొనెను. సంపూర్ణ సేవ. పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదవ సంవత్సరం మార్చి నెలల్లో గోల్ఫ్ గ్రౌండ్లో ఇటు అటు తిరుగుచుండెను. వెన్నెల కాంతిలో ప్రకాశమై యుండెను.
ప్రకృతి యొక్క ప్రశాంతతలో తన హృదయమందు నూతన భావము కలుగుట బిల్లీ గ్రహించెను. తక్షణం మోకరించి ప్రార్థించగా ప్రభువు పిలుపు అతనికి అర్థమాయెను. దేవా, నేను ఒక ప్రసంగికునిగా మారాలని మీరు కోరిన ఎడల నన్ను నేను సంపూర్ణముగా సమర్పించుకొనుచున్నాను అని ప్రార్థించి దేవుని పిలుపును అంగీకరించెను. ఆ సమయమందు లక్షలాది ప్రజల ఎదుట తను ప్రసంగించినటువంటి దర్శనములను చూచెను. అప్పటి నుండి బిల్లీకి ప్రసంగములలో నూతన శక్తి కలిగెను. బిగ్గరగాను ఎంతో వేగముగాను ఆయన ప్రసంగించుట వలన తాగుబోతులు, ఖైదీలు ఎంతో ఆకర్షించెను. దానివల్ల గొప్ప ఫలితాలు లభించెను. సువార్త ప్రకటించుచు దినము సువార్త ప్రకటించు దినములలో ఎక్కువ శాతం ప్రార్థనలో గడుపుట వలన స్టేజ్ మీదకు ఎక్కినప్పుడు నీరసంగా ఉండేవాడు. అయినను ఎక్కువ సమయం ప్రార్థనలో గడుపుట ఆయన విడిచిపెట్టలేదు. వివాహం. జాన్ స్ట్రీటర్ రూత్ బెల్ను బిల్లీ గ్రాహంకు పరిచయం చేశాడు. ఆమె డిగ్రీ రెండవ సంవత్సరం చదువుతుంది. ఆమె తల్లిదండ్రులు చైనాలో మిషనరీలుగా పనిచేస్తున్నారు. ఆమె బిల్లీకి బాగా నచ్చింది. బిల్లీ ఆమెను ప్రేమించసాగాడు. ఇద్దరూ తరచుగా సంభాషించుకునేవారు. నేను రూత్తో జతపరచడం దేవుని చిత్తమైతే వివాహము దేవుడు జరిపిస్తాడు అని బిల్లీ తన మనస్సులో అనుకున్నాడు. చాలా కాలం ప్రార్థనలో గడిపిన తరువాత రూత్ బిల్లీ తీర్మానం పూర్ణ మనసుతో అంగీకరించెను. పంతొమ్మిది వందల నలభై మూడవ సంవత్సరంలో బిల్లీ గ్రాహం చదువు ముగించుకొని తండ్రి డిగ్రీ పొందెను. రూత్ను కలుసుకున్న మూడు సంవత్సరాల తరువాత బిల్లీ ఆమెను వివాహము చేసుకున్నాడు. వీరి వివాహము పంతొమ్మిది వందల నలభై మూడు ఆగస్టు పదమూడవ తేదీన ఉత్తర కెరోలినా మాంట్రీట్లో జరిగింది. ఆ వివాహాన్ని ఫ్లోరిడా బైబిల్ పాఠశాలలో బిల్లీకి ఆత్మీయ ఉపదేశకుడైన జాన్ మైండర్ జరిపించారు. తన బంగారపు వివాహపు ఉంగరాన్ని తాను ఒక్క క్షణం కూడా తీయబోనని బిల్లీతో రూత్ చెప్పింది. వివాహం అనంతరం సేవలో ముందుకు వెళ్ళారు. వివాహం జరిగిన తరువాత ముగ్గురు కుమార్తెలు, ఇద్దరు కుమారులు జన్మించారు. పిల్లలు పెరిగి పెద్దవుతున్న సమయంలో వారి ఎడబా ఎడబాటు చేసే అమితంగా బాధపడ్డ క్రీస్తును ప్రకటించి తన జీవిత గమ్యంలో ముందుకు సాగిపోయాడు. బిల్లీ పిల్లలు ఆలనా పాలనా చూడడం, వారి సంతోషంలో పాలు పంచుకోవడం, వారు చెప్పిన ఆసక్తికరమైన విషయాలను ఆలకించడం ఆనందించడం, వారు అడిగే ఆసక్తికరమైన ప్రశ్నలకు జవాబు చెప్పి సంతృప్తి చెందడం, వారి నిరాశలో దుఃఖంలో వారి కన్నీళ్లు తుడిచి ప్రోత్సహించడం, వీటన్నిటినీ క్రీస్తు కోసం కోల్పోయాడు బిల్లీ అని తన భార్య సాక్ష్యమిచ్చింది. బిల్లీ గ్రాహం ఒక సేవకునిగా సేవ చేస్తూ రేడియో స్పీకర్గా దేవుని వాక్యాన్ని అందిస్తున్నారు. క్రీస్తు కొరకు యువత అనే సంస్థను ప్రారంభించి యువతీ యువకులకు క్రీస్తు వైపునకు నడిపించారు. తన ఇరవై ఏడవ సంవత్సరంలో వెళ్లి సంఘములో బోధించడం మానేసి వీధులలోనూ బహిరంగ స్థలాలలోనూ సువార్త సేవ చేయుటకు యూత్ ఫర్ క్రైస్ట్ ను ప్రారంభించారు. బలముగా వ్యాపించిన సేవ. పంతొమ్మిది వందల నలభై తొమ్మిదవ సంవత్సరంలో లాస్ ఏంజిల్స్ పట్టణం మరియు దాని పరిసర పట్టణాల ప్రాంతాలలోని వంద సంఘములు పాల్గొనినవి. ఈ సభ ఒక గుడారములోనే జరిగెను. మూడు లక్షల యాభై వేల మంది ఈ కూటమునకు హాజరైరి. దాదాపు మూడు వేల మంది మారుమనసు పొందిరి. లాస్ ఏజెన్సీ పేరుగాంచిన సినిమా పట్టణం. మాయాలోకమగు సినిమా శాఖలలో నిమగ్నమైయున్న చాలామంది మారుమనసు పొందిరి. తాగుబోతులు, వ్యభిచారులు ప్రభువు అనుగ్రహించి పాప క్షమాపణను పొందిరి. పంతొమ్మిది వందల యాభైవ సంవత్సరంలో జరిగిన నెలలో చాస్టన్ పట్టణమునందు జరిగెను. ఈ కూటములో దాదాపు పదహారు వేల మంది హాజరు వెయ్యి మందికి పైగా మారుమనసు పొందిరి. పంతొమ్మిది వందల యాభై నాలుగవ సంవత్సరంలో లండన్ క్రూసేడ్లో అనేక వేల మంది పాల్గొనిరి. పదివేల మంది రక్షణ పొందిరి. అమెరికా దేశం పంతొమ్మిది వందల యాభై మూడవ సంవత్సరంలో నూతన జీవితం పొందింది. మద్యపానీయాల అమ్మకం తొంభై శాతం తగ్గింది. విడాకులు అసలు లేకపోయెను. విడిపోయిన కుటుంబాలు ఏకమాయెను. బైబుల్ గ్రంథముల అమ్మకము మూడు రెట్లు పెరిగెను. అమెరికా దేశమంతా ఉజ్జీవము కనబడెను. విస్తారమైన బాధలు కలవారు చింతలు లేనివారై ఆసక్తిగా సంఘారాధనలో పాల్గొనిరి. పంతొమ్మిది వందల యాభై ఐదవ సంవత్సరంలో స్కాట్లాండ్ దేశమునందు ఉజ్జీవ కూటములు జరిగినవి. ఇది మార్చి ఏప్రిల్లలో జరిగినవి. భారతదేశమునకు బిల్లీ గ్రాహం. పంతొమ్మిది వందల యాభై ఆరవ సంవత్సరము జనవరి నెలలో బిల్లీ గ్రాహం చెన్నై, ముంబై, ఢిల్లీ, కొట్టమం అనే పట్టణములలో ఉజ్జీవ కూటములు జరిపించారు. కొన్ని కారణాల వల్ల ముంబై నందు బహిరంగ కూటములు జరపలేకపోయిరి. కేవలము సేవకులకు శిక్షణ ఇచ్చుటకు మాత్రమే కూటములు జరిగినవి. చెన్నై పట్టణం నందు తెలుగు, తమిళ్ భాషల్లో తర్జుమా చేయబడింది. అనేక మంది కదిలింపబడ్డారు. పంతొమ్మిది వందల యాభై ఆరవ సంవత్సరము భారత ప్రధాని జవహర్లాల్ నెహ్రూ స్వయంగా వచ్చి కలుసుకున్నారు. పంతొమ్మిది వందల యాభై ఏడవ సంవత్సరంలో న్యూయార్క్ ఉజ్జీవ కూటమి జరిగింది. ఈ ఉజ్జీవ కూటమునకు ఇరవై మూడు లక్షల తొంభై ఏడు వేల మంది హాజరైరి. అరవై ఒక్క వేల నూట నలభై రెండు మంది మారుమనసు పొందిరి. పంతొమ్మిది వందల యాభై తొమ్మిదవ సంవత్సరం నందు ఆస్ట్రేలియాలోని మెల్బోర్న్ పట్టణమునందు ఉజ్జీవ కూటములు జరిగినవి. లక్షలాది మంది సువార్తను విని మారుమనసు పొందిరి. మత్తు పానీయాలు సేవించుట, జూదము వంటి వ్యసనములలో చిక్కుకొని ఉన్న అనేకులు ప్రభువు తట్టు తిరిగిరి. పంతొమ్మిది వందల అరవైవ సంవత్సరంలో ఆఫ్రికా దేశంలో ఉజ్జీవ కూటములు జరిగినవి. నల్లజాతి ప్రజలు అనేకులు వారు చేస్తున్న పాపపు పనులను బట్టి పశ్చాత్తాపపడిరి. పంతొమ్మిది వందల అరవై ఒకటవ సంవత్సరంలో ఫిలదెల్ఫియాలోని ఉజ్జీవ కూటములు జరిగిన జరిగాయి. ఆ ఉజ్జీవ కూటములలో విద్యార్థి విద్యార్థినీలకు శిక్షణ ఇచ్చిరి. పంతొమ్మిది వందల అరవై మూడవ సంవత్సరంలో మరల లాస్ ఏంజిల్స్ పట్టణంలో ఉజ్జీవ కూటము జరిపిరి. పంతొమ్మిది వందల అరవై రెండవ సంవత్సరంలో చికాగోలో క్రూసెడ్ జరిపిరి.